గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఆ, ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు పదిహేడవ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్ట్ పదిహేడు వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ ఇరవై ఒక్కవ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. మకర రాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. మకర రాశి వాళ్ళకి వచ్చేసి ద్వితీయ వాక్స్థానంలో రాహు సంచారం జరగడము, తృతీయంలో శని వక్రిగతిలో సంచారం జరగడము, షష్టంలో గురు శుక్రుల సంచారము, సప్తమంలో రవి బుధుల సంచారము, అష్టమంలో కేతు, ఆ అలాగే మనకి భాగ్యంలో కుజ సంచారం జరుగుతుంది కదా. ఇలాంటి గ్రహ పరిస్థితి చూసినప్పుడు ఏమవుతుందంటే ఈ మకర రాశి వాళ్ళు ఈ నెలంతా కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందువల్ల అంటే వీళ్ళ మాట తీరు కొంచెము ఇబ్బందికరంగా ఉండి ఎదుటి వాళ్ళు వీళ్ళని కౌంటర్ అటాక్ చేయడానికి చాలా మంచి పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట వీళ్ళకి. ఎందువల్ల అంటే కొద్దిగా రాహు సంచారము ద్వితీయ వాక్స్థానంలో జరుగుతున్నప్పుడు ఏంటంటే కొన్నిసార్లు అవసరం లేకపోయినా సరే అబద్ధాలు ఆడడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా ఆ అబద్ధాలని కంటిన్యూయేషన్ చేస్తూ వస్తూ ఉండి ఉండాల్సిన పరిస్థితి రావడము, సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం జరగడము, ఆ దానిపైన తృతీయంలో శని యొక్క సంచారము, ఇవన్నీ కూడా కొద్దిపాటిగా వీళ్ళ ఈగోకి ఛాలెంజ్ చేసే పరిస్థితుల్లాగా ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. వీళ్ళకి పంచమ దశమాధిపతి అయిన శుక్రుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల, గురుతో కలిసి ఉండడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే సడన్ గా ఆడవాళ్లతో ఇబ్బంది పాలవ్వడము, ఆడవాళ్ళ విషయాలలో వీళ్ళు కొంచెము కేర్లెస్ గా ఉండేసరికి వీళ్ళు అనవసరమైన అపనింద పాలవ్వడము, అంటే వీళ్ళ మాట దురుసుతనము, నోటికి ఏది వస్తే అది మాట్లాడేయడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా ఫాల్స్ ఎలిగేషన్స్ లోకి వెళ్ళడము, ఆ నా ఫ్రెండే కదా నేను ఇలా మాట్లాడేస్తే ఏం అనుకోరులే అని అనుకున్న పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళని కొద్దిగా చులకన చేసి మాట్లాడుతున్నట్టు, లేకపోతే వాళ్ళపైన ఏవో ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నట్టు, ఇలాంటివన్నీ జరిగినప్పుడు కొద్దిపాటిగా ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందులో రాహు యొక్క దృష్టి కూడా శుక్రుడి పైన పడుతుంది కాబట్టి ఈ ఆడవాళ్ళ వల్ల కొద్దిగా లిటిగేషన్స్ లో ఇంటర్ఫియర్ అయ్యే ఛాన్సెస్ కూడా మకర రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా గోచరిస్తుంది కాబట్టి కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. మీ ఆఫీస్ లో కూడా మీ సీనియర్ బాస్లు కానీ, మీ మేనేజర్స్, డైరెక్ట్ మేనేజర్స్ కానీ ఎవరైనా లేడీ మేనేజర్స్ ఉంటే కనుక వాళ్ళు చెప్పిన పనిని మీరు క్లియర్ గా చేసుకుంటూ వెళ్ళే పనిలో ఉండండి తప్ప దాన్ని క్రాస్ క్వశ్చన్ చేయకండి. ఎందువల్ల అంటే క్రాస్ క్వశ్చన్ చేస్తే మిమ్మల్ని మీకు డిమోషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మీ కెరియర్ పెద్ద ప్రాబ్లమాటిక్ అయిపోతూ ఉంటుంది. జాబ్ విషయంలో మిమ్మల్ని అందరి ముందు మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం అనేది కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మీ పైన ఫాల్స్ ఎలిగేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీలైనంత మట్టుకు మీరు ఏదన్నా ఈమెయిల్ ట్రైల్ పెట్టుకోండి. ఆ అంతా కూడా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఉండండి. ఎందుకంటే సప్తమ స్థానంలో బుధుడు కూడా వక్రిగతిలో ఉంటారు. షష్టాధిపతి సప్తమంలో వక్రిగతి, అష్టమాధిపతి సప్తమంలో కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ sixth house, seventh house, eighth house కి సంబంధించిన మ్యాటర్స్ ఫుల్ గా యాక్టివ్ లో ఉన్నాయి కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈమెయిల్ ట్రయల్స్ పెట్టుకోలేదు అని అంటే కనుక మీ మీ అమాయకత్వాన్ని, మీ ఇన్నోసెన్స్ ని, లేకపోతే మీ లాయల్టీని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ అయిపోతాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి. ఆ ఎవరైనా సరే ప్రేమ వ్యవహారాలలో ఉంటే కనుక ఆ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఎందువల్ల అంటే మీరు తెలియని పరిస్థితులలో కొన్ని లిటిగేషన్స్ లోకి ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఉమెన్ తోటి చాలా కేర్ఫుల్ గా ఉండండి ఈ మంత్ అంతా కూడా. ఎవరిని దూషించకండి, ఎవరి విషయాలలో ఇంటర్ఫియర్ అవ్వకండి. మీ ఫీమేల్ ఫ్రెండ్స్, మీ ఫీమేల్ కొలీగ్స్, మీ మేనేజర్స్ గురించి ఎక్కడ కూడా గాసిప్స్ చేయకండి. అవి రిటర్న్ వచ్చి మళ్ళీ మిమ్మల్ని బ్యాక్ ఫైర్ చేసి మిమ్మల్ని చాలా ప్రొఫెషనల్ గా, పర్సనల్ గా మిమ్మల్ని మీకు మనశ్శాంతి లేని పరిస్థితి క్రియేట్ అయిపోతుంది.
ఇన్కమ్ హౌస్ లో కూడా రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఈ గ్రీడీనెస్ ఎక్కువ పెరిగిపోతుంది. నేను ఎక్కువ డబ్బు సంపాదించాలి, నేను ఎక్కువ డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచన ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు పని కరెక్ట్ గా చేయకుండా ఆ ఎక్కువ ఊహల్లో విహరిస్తూ ఉన్నప్పుడు కొద్దిపాటిగా షార్ట్ కట్స్ ఐడెంటిఫై చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి ఆ విషయంలో కూడా కొంచెం మీకు ఎదురు దెబ్బ తగిలే ఛాన్సెస్ ఉంటాయి. అష్టమంలో కేతు సంచారం జరుగుతూ ఉన్నది కాబట్టి ఇక్కడ అష్టమ ఇన్లాస్ తోటి అంటే మీ అత్తగారికి సంబంధించి అత్తవారింటికి సంబంధించి కొద్దిపాటిగా మీకు డిటాచ్మెంట్ రావడం అనేది కనిపిస్తూ ఉంటుంది. దానివల్ల కూడా మీరు కొద్దిపాటిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. రీసెర్చ్ బేస్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. ఆ ఏదైనా గుప్త విద్యలు నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా డ్రైవ్ చేస్తూ ఉండండి. సడన్ గా ఏదైనా జరగడానికి కూడా ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కుజుడు భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి మీకు ఇవన్నీ కూడా ఫేవరబుల్ గా లేకున్నా ఒక రకమైన ఆ ధైర్యం అయితే మీకు కుజుడి వల్ల కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కుజుడి యొక్క అధిపతి భాగ్యాధిపతి ఎక్కడైతే మన కుజ సంచారం జరుగుతుందో అక్కడ కన్యరాశి భాగ్యాధిపతి సప్తమంలో సంచారం జరగడం కూడా మీ పేరు ప్రతిష్టలకి సంబంధించి కొద్దిగా భంగం కలిగించే పరిస్థితి ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడానికి చాలా మంచి ఆస్కారాలు కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు దాని గురించి కొంచెం స్పెషల్ కేర్ తీసుకోండి. హెడేక్ రావడానికి అంటే తల తలపోటు, లేకపోతే రక్త ప్రసరణలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, హై బ్లడ్ ప్రెషర్ అవ్వడము, లేకపోతే మెంటల్ గా సైకలాజికల్ గా స్ట్రెస్ ఫీల్ అవ్వడము, ఇవన్నీ కూడా మీకు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ద్వితీయ వాక్స్థానంలో అదే మనకి ఫుడ్ కన్జ్యూమ్ చేసే భావం కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి ఫుడ్ పాయిజన్ అవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మట్టుకు బయట ఫుడ్ తినకుండా అవాయిడ్ చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీరు క్లియర్ చేసుకోవడానికి వీలుంటుంది. మీరు రెమెడీస్ ఏం చేసుకోవచ్చు అని అనుకుంటే గనక శుక్రుడికి రెగ్యులర్ గా శుక్రవారం రోజు మీరు శుక్రుడికి పెరుగు ఇంకా చక్కెర కలిపి అమ్మవారికి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యం మీరు తినండి. అండ్ అలాగే శుక్రుడికి లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేసుకోవడము, లేకపోతే లక్ష్మీ అష్టకం చదువుకోవడము, దగ్గరలో ఏదైనా శుక్రు లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్స్ ఏవైనా ఉంటే కనుక అక్కడ లక్ష్మీదేవికి అర్చన చేయించడము, మీ చుట్టుపక్కల ఉండే లేడీస్ విషయంలో మాత్రము మీరు వీలైనంత మటుకు వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నించండి తప్ప వాళ్ళ విషయాలు బయట వాళ్ళకి చేరదీస్తూ చేయడము ఇలాంటి పనులు మానుకోండి. లేడీస్ కి గౌరవం ఇవ్వండి. మీ ఫ్యా మీ మీ వైఫ్ ఒకవేళ మకర రాశి వాళ్ళు జెంట్స్ అయి ఉంటే మీ భార్య పట్ల కొద్దిగా రెస్పెక్ట్ చూయించే చూయించినట్లయితే కనుక ఈ నెలంతా కూడా మీకు కొద్దిపాటిగా ఇబ్బందులు రాకుండా ఉంటుంది. శుక్రుడికి మాత్రం చాలా కేర్ఫుల్ గా మీరు ఇంకెక్కువ డ్యామేజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, మ్యారిటల్ లైఫ్ లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకుంటే గనక శుక్రుడికి బొబ్బర్లు దానం ఇవ్వడము, ఒక తెల్ల క్లాత్ పీస్ అంటే వైట్ కలర్ క్లాత్ ఏదైనా పీ బ్లౌజ్ పీస్ అలాంటివి దానం ఇవ్వడము, ఏదైనా టెంపుల్లో చక్కెర దానం ఇవ్వడము, పాలు దానం ఇవ్వడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కొద్దిగా శుక్రుడికి రెమెడీ రిలీఫ్ ఉంటుంది కాబట్టి ఇవి చేసుకోండి.